ఫ్రెండ్స్, బీఆర్ఎస్ కు ఒక్కసారిగా 17 మంది అగ్రనేతలు రాజీనామా అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి, మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయండి ఫోన్కు. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. సూర్యాపేట మున్సిపాలిటీలో బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన 17 మంది కౌన్సిలర్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అంతా అనుకున్నట్లే జరిగింది. బీఆర్ఎస్కు రాజీనామా చేసిన కౌన్సిలర్లు బుధవారం హైదరాబాద్లో రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి నాయకత్వంలో వారు కాంగ్రెస్లో కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో అవినీతి రాజ్యం ఏలిందని, దానికి సూర్యాపేట మున్సిపాలిటీలో కూడా అభివృద్ధి పేరిట భారీ ఎత్తున అవినీతి జరిగిందని ఆరోపించారు. నూతనంగా పార్టీలోకి చేరిన కౌన్సిలర్లకు ఇదివరకే పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు సమన్వయంతో పనిచేస్తూ ప్రజా సమస్యలపై పోరాడాలని పొందాలని సూచించారు. రాబోయే లోక్సభ ఎన్నికలు అందరూ కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ విజయానికి కృషి చేయాలని ఆయన తెలిపారు. తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ కీలక నేతలు బలం పుంజుకున్నారు. అనగా బీఆర్ఎస్ కీలక నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, ఇక ఓడిపోయిన వారు, గెలిచిన వారు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఇటువంటి ఈ సమయంలో చాలా మంది కాంగ్రెస్ వైపు అయితే చూస్తున్నారు. ఎందుకంటే అధికారంలో ఉంది ఆ కాంగ్రెస్ పార్టీ కాబట్టి 5 సంవత్సరాలు కాంగ్రెస్ ఏది చెప్తే అదే నడుస్తుందనే ఉద్దేశంతో మొత్తానికి లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ బలం మరింత చేరికల కమిటీ జోరైతే స్పీడ్ పెంచారు. ఇటు సీఎం రేవంత్ రెడ్డి వర్సెస్ మాజీ కేసీఆర్ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరిందంటున్నారు రాజకీయ నిపుణులు.